Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం ములక్కాడ నిల్వ పచ్చడి చేసుకుందామండి. ఈ నిల్వ పచ్చడి అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చేసుకొని ఒక సంవత్సరం పాటు వస్తుందండి. బయట పెట్టుకుంటే ఒక మూడు నెలల దాకా వస్తుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని నిల్వ పచ్చడి తింటే వావ్ అద్దరిపోతుంది. ఉండే కొలది మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి ఊరుతూ ఉంటే డైలీ. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. ఈ పచ్చడి అయితే అద్దరిపోతుంది, బాగా చూడండి. Thank you. First అయితే మనం ములక్కాడలు తీసుకోవాలండి. నేనైతే ఐదు కాడలు తీసుకున్నాను. ములక్కాడలు తీసుకొని శుభ్రంగా కడిగి మనం తడి లేకుండా మనం ఇలా కడిగి పెట్టుకోవాలండి. చూడండి, కండ ఉన్నదే తీసుకోవాలి మనం ఇలాగా. ఇప్పుడు మనం ఒక కత్తి, ఒక చాకు తీసుకొని మనం చూడండి ములక్కాడలు మనం ఈ సైజులో మనం ఇలా కట్ చేసుకోవాలండి. ఇలాగా తొక్క తీయకుండానే మనం ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకు వచ్చేస్తుంది. ఇలాగే అన్నీ కట్ చేసుకోవాలి. ఈ సైజులో అయితే మనం కట్ చేసుకోవాలండి అన్నీ. ఇలాగా పైన తొక్క తీయకుండా మనం ఇలాగే కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసేసుకుందాం. అన్నీ ఇలా కట్ చేసుకున్నామండి మనం ముక్కలు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మనం ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం చూడండి చింతపండుని తీసుకున్నాను నేను. కమలపండు సైజ్ అంతా చింతపండు అండి. ఈ చింతపండుని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా శుభ్రం చేసుకొని వేసుకున్న తర్వాత ఈ కప్పుతో మనం ఒక కప్పు నీళ్ళైతే వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద పెడదాం. స్టవ్ వెలిగించుకొని మనం ఇలాగ స్టవ్ మీద పెట్టాలండి. బాగా ఉడికించుకోవాలి, నీళ్ళు లేకుండా మనం కలుపుకుంటానే ఉడికించుకోవాలి. చూడండి మనకు నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి చూసారా, నీళ్ళన్నీ పోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగే ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకుందామండి. ఇలాగా మనకు బాగా చల్లగా అవ్వాలి. పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మనం ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి అయినా ఫ్రై పాన్ అయినా పర్వాలేదు. ఏడెక్కాలి. ఏడెక్కిన తర్వాత ఇందులోకి మనం చూడండి టేబుల్ స్పూన్ ఒక స్పూన్ మనం మెంతులు వేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు అయితే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు రెండు స్పూన్లు వేసుకొని మనం బాగా ఇలాగే వేయించుకుందాం దోరగా. ఇలాగైతే మనకు బాగా దోరగా వేగిపోయినాయి చూసారా మెంతులు ఆవాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకుందామండి. ప్లేట్లో తీసుకుందాం. ఇలాగైతే పక్కకు తీసేసుకోవాలి. బాగా చల్లారిద్దాం. ఇప్పుడు మనం అదే కడాయి పెట్టుకోవాలండి. మళ్ళీ స్టవ్ మీద వెలిగించుకొని పెట్టుకున్న తర్వాత ఇందులోకి చూడండి ఒక కప్పు అండి. నేను ఒక కప్పు నిండా ఆయిల్ అయితే తీసుకున్నా. పల్లి నూనె అయితే బాగుంటుందండి. ఇలాగ వేసుకోవాలి. ఇలాగా నూనె వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నాం కదండి ములక్కాడలు. ఈ ములక్కాడల్ని మనం ఇందులో వేసుకోవాలి.
ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. రెండు సార్లుగా వేసుకోవాలండి. నేనైతే రెండు సార్లు వేస్తానండి. ఇది ఫస్ట్ వాయి వేసుకున్నా. ఒక నాలుగు నిమిషాల పాటు మనం వేయించుకోవాలి. ఇలాగా ములక్కాడల్ని నాలుగు నిమిషాల పాటు మనం వేయించుకోవాలి. చూడండి, ఇలాగా కలర్ మారితే చాలండి మనకు. జస్ట్ మరీ ఎక్కువ వేయించుకోకూడదు. మనమైతే పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు ఇలాగ మనం తీసేసేయాలండి. ఇంకో వాయి వేసుకుందాం. ఇది కూడా ఒక నాలుగు నిమిషాలు వేయించుకోవాలండి. ఎక్కువ వేయించుకుంటే మనం కలిపేటప్పుడు ముక్క ములక్కాడ ఇరిగిపోతుందండి. అందుకని ఒక నాలుగు నిమిషాలు అయితే చాలు. మనకు నూనె అయితే బాగా ఏడిగానే ఉండాలండి. చల్లారిపోతే మనం కొద్దిగా ఏడి చేసుకోవాలి. మళ్ళా ఈ కూడా మనం పక్కన తీసుకుందామండి. ఇలాగైతే వేయించుకోవాలి. ఇలాగైతే అన్నీ పక్కన తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మళ్ళా అదే నూనెలో ఏం చేయాలంటే మనం చూడండి, ఒక స్పూను ఆవాలు అయితే వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇందులోకి ఒక ఎల్లుల్లిపాయ అండి, సన్నగా కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి ఇందులో. ఇలాగ వేగిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక మూడు ఎండుమిర్చి, కరివేపాకు ఈ రెండు ఇందులో వేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక వేసుకొని కొద్దిగా ఇంగువ అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మనకు వేసుకొని బాగా సలారినియ్యాలండి. ఇది అయ్యే ఏగుతూ ఉంటాయి ఆ వేడికి. ఇలా చల్లారుతాయి. మనం ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఆవాలు మెంతులు వేయించుకున్నాం కదండి, అదైతే నేను మిక్సీలో వేసి పొడి చేసానండి. ఇలా చేసుకోవాలి మనం. చేసుకొని ఇదే ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఈ చింతపండు మనం ఉడికించుకున్నాం కదండి, బాగా చల్లారించుకోవాలండి. అన్నీ ఆ పొడి కూడా చల్లగా ఉండాలి. ఇది కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోనే మనం ఈ చింతపండుని కూడా ఇందులో వేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుందాం. ఇది మిక్సీ పట్టేసామండి. చూడండి, ఇలాగైతే అయింది. ఇది కూడా మనం పక్కన పెట్టుకుందాం. బాగా చల్లారాలండి ఇంకా. ఇప్పుడు మనం చూడండి, ఒక వెల్లుల్లిపాయ తీసుకొని తుంచి మన చూడండి వెల్లుల్లి రెబ్బలన్నీ తుంచి నేను కచ్చపచ్చ దంచానండి. ఇది కూడా మనం పక్కన పెట్టుకుందామండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసుకోవాలండి. గాజుదే తీసుకోవాలి ఏదైనా సరే. మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేనైతే కారం అరకప్పు తీసుకున్నానండి. మనకు ఎక్కువ కావాలంటే కారం తీసుకోవచ్చు. నేనైతే అరకప్పు తీసుకున్నాను. ఘాటుగా ఉంటుందండి, బాగుంటుంది. ఈ కారాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. అలాగే పావు కప్పు నేను ఉప్పు వేసుకుంటున్నానండి, సాల్ట్ వేసుకుంటున్నాను.
అలాగే మనం పొడి చేసుకున్నాం కదండి, ఆవాలు మెంతుల పొడి, ఆ పొడిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని అంతా మనం మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలాగే ఇప్పుడే మనం చూడండి వెల్లుల్లి అండి, దంచుకున్న వెల్లుల్లి కూడా ఇందులో వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత మనం మిక్సీలో వేసుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలి. ఇలాగే ఇలాగ వేసుకున్నాక మనం ఇది అంతా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ములక్కాడలు మనం వేయించుకున్నాం కదండి, ఆ ములక్కాడల్ని మనం ఇందులో వేసేసుకోవాలి అన్నీ. ఇలాగ వేసుకున్న తర్వాత మనం మసాలా అంతా బాగా కలిపేసుకోవాలి. మనం ఇలాగ ప్లేట్లో వేసుకొని కూడా మనం కలుపుకోవచ్చండి. దీంట్లో మనకు ఇరకాటం ఉంటే మనం ఇలా కలుపుకోవచ్చు. కలుపుకొని తర్వాత ఇందులో వేసుకుందాం. ఇప్పుడైతే చూడండి కలిపేసాను నేను, చేతితో కలిపితేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం మనం తాలింపు చేసి పెట్టాము చూడండి, మనం తిరుగుబాత అంతా ఎండుమిర్చి ఆవాలు మొత్తం అన్నీ బాగా చల్లారినాకే కలపాలండి. చల్లగా అయితే అయింది. ఇలాగంతా వేసేసుకోవాలి మనం పోపంతా. ఇలాగ వేసుకున్న తర్వాత మనం చేత్తోనే కలుపుకోవాలండి, చెంచాతో అయితే రాదు మనకు. బాగా ములక్కాడలు ఈ మసాలా అంతా బాగా కలిపేసుకోవాలి మనం. ఇలా బాగా శుభ్రంగా మనం కలపాలండి. ములక్కాడలు అన్నీ కలిపేసుకోవాలి. మనకు కావాలంటే మనం ఇంకా ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే నూనె బాగుంటుంది. చూడండి ఇలాగైతే కలిపేసుకున్నా నేను బాగా. చూసారా ఎంత బాగుందో కలిపేసాం. ఈ పచ్చడిని మనం బాగా కలిపితేనే ములక్కాడకి బాగా రుచితనం వస్తుందండి మనకు. ఇప్పుడు మనం చూడండి ఇలా చేత్తోనే కలపాలండి పచ్చళ్ళు. చూడండి అంతా ఇందులో వేసుకొని మళ్ళీ మనం బాగా కలిపేసుకున్నాం. కలిపేసుకొని బాగా పైన దాకా మనకు ఈ మసాలా అంతా పైన రావాలి. ఇలాగే ములక్కాడలకి అంతా మసాలా పట్టేలాగా మనం బాగా ఇలాగా బ్రష్ చేసుకోవాలి పైన. చూడండి ఒక్కరోజు అంతా మనం పెడితే నైట్ అంతా బాగా ములక్కాడలకైతే మనకు బాగా పడుతుంది కారం ఉప్పు అంతా అండి. ఇలాగే బాగా మనం కలుపుకున్నాం చూసారా. ఇలా ఆయిల్ అయితే ఎక్కువగానే ఉండాలి నూనె మనకు ఇందులోని. చూడండి కింద దాకా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగే మూత పెట్టి మనం ఇలాగా మూత పెట్టేసుకొని పక్కన పెడదామండి. ఒక నైట్ అంతా ములక్కాడలు అయితే మనకు బాగా పడతాయండి. ఉప్పు కారం అంతా మనం ఇలాగే పెడదాం.
ఒక నైట్ అంతా పెట్టి మనం పొద్దున్నే చూద్దామండి మనం ఈ ములక్కాడ pachadi అయితే ఎలాగుంటుందో. ఇట్లా అయితే మనం రెండు మూడు గంటల తర్వాత ఒక్కసారి అయితే కలపాలండి. కలిపి పెట్టుకుందాం మనం. మనం ఇప్పుడు చూద్దామండి. మనం నైట్ అంతా అయితే పెట్టుకున్నాం, అలాగే పెట్టాం. ఒక్కసారి అయితే నేను కలిపానండి. చూడండి ఇలాగైతే ఊరింది మనకు బాగా. చూసారా, నేనైతే చెంచాతో బాగా కలుపుకున్నాను ఒక పూట. చూడండి, వావ్ ఎంత బాగుందో చూసారా. Pachadi అయితే బాగా ఊరితేనండి బాగుంటుంది. ఇది ఊరుతా ఉండే కొలది మనకు ఊరుతూ ఉంటుంది Pachadi, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక సీసాలో వేసుకుందామండి. మనం ఇప్పుడు ఒక గాజు సీసా తీసుకోవాలండి, లేకుంటే జాడీ జాడీలు ఉంటాయి కదండి, ఆ జాడీ అయినా తీసుకోవాలి. మనం జాడీలోనైనా సీసాలోనైనా వేసుకోవాలండి. గాజుది స్టీల్ డబ్బాలో ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోకూడదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఈ Pachadi ఉంది కదండి, ఈ పచ్చడిలోది మనం ఫస్ట్ అయితే ఈ గాజు సీసాలో మనం నూనె వేసుకోవాలండి. ఇలాగా ఈ నూనె ఉంటుంది కదా, ఈ నూనెని మనం ఒక మూడు స్పూన్ల దాకా తీసుకొని ఇలాగ వేసుకోవాలి. ఇలాగ మనం పచ్చడి నూనె వేసుకొని ఇందులోకి ఇప్పుడు ఈ ములక్కాళ్ళు ఈ మసాలా అంతా వేసుకోవాలి. ఇలాగే చూడండి, మనకు గాజు సీసాలో అయితే మనం వేసేసుకున్నాం. ఇలాగ వేసుకోవాలి ఆయిల్తో పాటు. మనకైతే ఇందులో కూడా ఉందండి Pachadi, చూసారా. ఇలాగ వేసుకోవాలి మనం. సీసా నిండా వేసుకొని మూత వేసుకొని మనం పెట్టాలండి. ఇలాగే చూడండి ఎంత ఎర్రగా ఎంత బాగుందో. ఇలాగే నూనె నూనెలో ఉంటేనే బాగుంటుందండి. అంతే అండి, అయిపోయింది మనకు. మనం మూత వేసి పెట్టుకుందాం, రెడీ అయిపోయింది ఈ Mulakkada pachadi. మీలో ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి.